Nellore జిల్లా ఎందరో రాజకీయ దిగ్గజాలను తయారు చేసింది. పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ను దేశానికి అందించిన జిల్లా Nellore. ఈ జిల్లాకి సినీ వ్యాపారంతో సంబంధాలు ఉన్నాయి. ఫిలిం ఫైనాన్స్ డిస్ట్రిబ్యూషన్స్ ఎక్కువ. ఈ జిల్లా నుండి ఏసీ సుబ్బారెడ్డి, బెజవాడ గోపాల్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాగుంట సుబ్బిరామిరెడ్డి, టి సుబ్బిరామిరెడ్డి మొదలైన ఎందరో రాజకీయాల్లో చక్రం తిప్పిన నాయకులు ఈ జిల్లా వారే. Nellore జిల్లాలో 10 ఎమ్మెల్యే, 1 ఎంపీ స్థానాలకు గాను 2014లో వైఎస్ఆర్సీపీ అత్యధికంగా 7 ఎమ్మెల్యే, 1 ఎంపీ సీట్లు గెలుపొందింది. ఇక అధికార టీడీపీ కేవలం 3 ఎమ్మెల్యేలకే పరిమితమైంది. ఈ జిల్లాలో మొదటి నుండి రెడ్డి సామాజిక వర్గం రాజకీయంగా చక్రం తిప్పుతుంది. అత్యధిక రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ తరపునుంది. దీనికి తోడు ఈ జిల్లాలో అధికార టీడీపీకి రెడ్డి ఎమ్మెల్యేలు లేరు. అందుకే బలిజ కులస్తుడైన నారాయణ ఎమ్మెల్సీగా గెలిచి మంత్రి పదవి చేపట్టారు. ఇక 2019లో వైఎస్ఆర్సీపీ Nellore లో ఉన్న 10 ఎమ్మెల్యేలు, ఎంపీ సీటు అన్నీ కైవసం చేసుకోవడానికి అన్ని వ్యూహాలు రచించింది. ఈ నేపథ్యంలో 2019లో వైసీపీ తరపున Nellore బరిలో ఉండే అభ్యర్థులు వివరాలు ఇలా ఉన్నాయి. కావలిలో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన ప్రతాప్ కుమార్ రెడ్డినే తిరిగి బరిలో దింపుతారు. లేని పక్షంలో కావలిలో బలమైన కమ్మ అభ్యర్థిని కూడా పరిశీలిస్తున్నారు. ఆత్మకూరులో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మేకపాటి గౌతమ్ రెడ్డిని Nellore ఎంపీగా బరిలో దింపి Nellore ఎంపీగా ఉన్న రాజమోహన్ రెడ్డిని ఆత్మకూరులో ఎమ్మెల్యేగా పోటీకి దించి jagan మంత్రివర్గంలో మంత్రిగా స్థానం ఇవ్వవచ్చు. కొవ్వూరులో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున 2019 ఎలక్షన్స్లో పోటీ చేయవచ్చు. Nellore సిటీలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్కే తిరిగి 2019లో మరొక ఛాన్స్ ఇవ్వచ్చు. అయినా రెడ్డి కులస్తులు కూడా ఈ స్థానం కోసం బలమైన ప్రయత్నాలు చేస్తున్నారు. Nellore రూరల్లో 2014లో అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్సీపీ తరపున గెలుపొందిన కోటంరెడ్డి శ్రీధర్నే తిరిగి 2019లోనూ Nellore రూరల్ నుండి బరిలోకి దించవచ్చు. సర్వేపల్లిలో సిట్టింగ్ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డియే తిరిగి 2019లో పోటీ చేస్తారు. గూడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. 2014లో గూడూరు నుండి వైఎస్ఆర్సీపీ తరపున గెలుపొందిన పి సునీల్ కుమార్ టీడీపీలోకి జంప్ అయ్యారు. ప్రస్తుతం అక్కడ YSRCP party నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న మురళిని గూడూరు బరిలో దింపొచ్చు. సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ప్రస్తుతం కె సంజీవయ్య వైఎస్ఆర్సీపీ తరపున గెలిచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. స్థానికంగా మంచి ప్రజాబలం ఉన్నందువల్ల 2019లో ఆయనకే టికెట్ దక్కవచ్చు. వెంకటగిరి 2014లో వెంకటగిరి టీడీపీ వశమైంది. ప్రస్తుతం ఇక్కడ YSRCP party నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రాఘవేందర్ రెడ్డికి సీట్ దక్కొచ్చు. లేని పక్షంలో వెంకటగిరిలో కమ్మ ఓటర్లు ఎక్కువ. సో బలమైన కమ్మ అభ్యర్థిని కూడా పరిశీలిస్తున్నారు.
ఉదయగిరిలో సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డినే 2019లో పోటీకి దింపుతారు. ఇకపోతే Nellore లో ఉన్న ఏకైక ఎంపీ స్థానానికి మేకపాటి గౌతమ్ రెడ్డినే పోటీ చేయొచ్చు. వైసీపీ అధినేత ys jagan చాలా వరకు 2014లో అత్యధిక మెజారిటీతో టీడీపీపై గెలిచిన అభ్యర్థులనే తిరిగి 2019లో బరిలోకి దించాలని భావిస్తున్నారట.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.